హలో
బెదరు
తమ్ముడు చెప్పు చెప్పు.
అదే మా వాడు కొంచెం నీకు ఫోన్ చేయమన్నాడు, నెంబర్ చేత కొంచెం కాల్ చేయండి బెదరు.
నువ్వు చేయొచ్చుగా. సరే చెప్పు నెంబర్, నేను చేస్తాను చెప్పు.
అదే మీ భగవద్గీతలో ఉన్నాయి కొంచెం ఆ బెదర్ చదువుతాడంట, మొత్తం ఎట్లా ఉన్నాయి బైబిల్ కంటే ఇంకా బూతులు ఉన్నాయి మొత్తం చదువుతాడంట.
చెప్పు నెంబర్ చెప్పు.
కొట్టుకోండి బెదరు. 93
93
94
94
699
699.
273.
ఈడు గనక ఈడు గనక నా ఫోన్ ఎత్తితే, ఈడు గనక నా ఫోన్ ఎత్తితే ఈ భూమి మీద నేను ఉండను. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నువ్వు కలిపినా సరే పలానోడు ప్రవీణ్ అసిస్టెంట్ లైన్ లో ఉన్నాడని చెప్తే ఎమ్మటే కట్ చేసుకొని పారిపోతాడు.
మొత్తం ఆయన దెబ్బకి అందరూ అదిరిపోయి అల్లాడుతుంటే మళ్ళీ నువ్వు
అల్లా వాడి పేరేం చెప్పు, వాడి పేరు చెప్పు, నువ్వు ఇచ్చిన నెంబర్ పేరు చెప్పు.
సాంబశివరావు.
అరగుండు సాంబశివరావు. అరగుండు సాంబశివరావు, నువ్వు నేను లైన్లోనే ఉంటా, నువ్వు ఫోన్ చేసి gopi sanatana sena YouTube channel లైన్లో ఉన్నాడండి అని చెప్పు. ఆడు గనక నాతో మాట్లాడితే మీ ఊరు వచ్చి నేను పాలేరుగా పనిచేస్తాను నీ దగ్గర. నేను ఉచ్చ తడిసిపోద్ది మన పేరు చెప్తే వాడికి.
అంత సినిమా లేదు, ఆయన పేరు చేస్తేనే అందరు తడిచిపోతుంది. ఆయన
మరి కలుపు, నువ్వు కలుపు, ఒకసారి కలుపు, నేను మాట్లాడతాను.
ఉన్నాయి మొత్తం బయట పెడితే అందరికి తడిచి అందరు తడిచి.
అదే అదే నువ్వు ఒక్కసారి ఆడిని కలుపుకొని.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उस
హలో
హలో తమ్ముడు ఎత్తాడా?
ఏ రకాల్లో ఉన్నాడు అన్నగానే.
నువ్వేం లేదు అన్నా, నీతో గోపి మాట్లాడతాడంట, gopi sanatana sena అంటన్నా మాట్లాడతాడంట అని చెప్పు.
మీ పేరు?
గోపి.
నా పేరు కూడా గోపియే కానీ.
నువ్వేం లేదు సార్, నీ పేరు అన్న గోపి అని అతను ఉన్నాడు, gopi sanatana sena అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉందన్న, ఒక్కసారి నీతో మాట్లాడతాడను.
ఆడు గనక నిన్ను తిట్టకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను నేను. ఒకటే అంటే వాడి నోట్లో నోరు ఎందుకు పెట్టావురా అంటాడు నిన్ను.
అంత లేదు కానీ నియోజకవర్గం
నువ్వు ఒకసారి కలుపు పర్లేదు, లైన్లో ఉంటాను.
బెదరు, నియోజకవర్గం చాలా మంది తరిమి కొట్టి ఆ బెదరు కాంగా ఉన్నాడు కానీ
ఎందుకు తమ్ముడు నాకు జోకులు వేస్తావు?
జోకులా బెదరు.
రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, నీకు నచ్చిన పాస్టర్ వాడిని తీసుకురా. రెండు తెలుగు రాష్ట్రాల్లో నీకు నచ్చిన వాడిని తీసుకురా. రెండు తెలుగు రాష్ట్రాల్లో బైబిల్ గురించి మాట్లాడే ఎవరినైనా తీసుకురా. నువ్వు నా ఛానల్ చూసినట్లేదు, నా గురించి నీకు అందుకే పూర్తిగా తెలియదు.
నీ ఛానల్ తొక్కల ఛానల్, యూట్యూబ్ ఒక ఛానల్ పెట్టుకున్న ఛానల్.
అబ్బే అది కాదు, అది కాదు, ప్రవీణ్ ఛానల్ కాదు, నాది ఉంటుంది చూడు, gopi sanatana sena అని ఉంటుంది. ఒక్కసారి నువ్వు చూడు, చూసి నీకు ఫోన్ చేయబుద్ధి అయితే ఫోన్ చేయి. వామ్మో వీడితో నాకెందుకు లేరంటే మెదకొండ కూర్చో ఇంకా, సరేనా? ఆ సాంబశివరావుకి నేను పెట్టిన కౌంటర్లు కానీ నేను పెట్టిన వీడియోలకు చూడు. సాంబశివరావు గారి తడిసిపోయి ప్యాంటు.
అంత లేదు అతను
అరే రే నువ్వు ముందర చూడు, నేను పెడతాను, ఈ రోజు కూడా పెడతాను. సాంబశివరావు మీద లైవ్ పెడుతున్నాను. అసలు
బెదరు ఇప్పుడు మీది ఎక్కడ చెప్పారు?
మాది తూర్పుగోదావరి జిల్లా.
తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ.
కాకినాడ కాదు, కాకినాడ పశ్చిమ గోదావరి జిల్లా కాకినాడ. సరే, ఇంతకీ ఆ సాంబశివరావు నువ్వు ఒకసారి ఫోన్ చేసి కనుక్కో, అన్న గోపి అంట అని అడుగు. వాడు కనుక ఆ పేరు వచ్చే లోపల ఫోన్ పెట్టకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను.
వాడు పెద్ద పెద్ద కరుణాకర్ గాడు వాళ్ళతోనే పని చేయలేదు
ఒరే బాబు, నేను ఏం చెప్తాను అర్థమవుతుందా నీకు? నువ్వు ఇతండ వాదం చేయకు నాతోటి. నువ్వు గోపి అని ఒక మాట చెప్పి మాట్లాడతాడంట అని చెప్పు.
చేస్తా బెదరు. నా పేరు గోపి బెదరు.
నీ పేరు గోపియే, నేనేం కాదనలేదు. గోపి అని ఎవరికైనా ఉండొచ్చు. ఆడు గనక నిజంగా మాట్లాడతానంటే మీ ఇంటికి వచ్చి పాలేరుగా ఉంటాను నేను. నువ్వు gopi sanatana sena యూట్యూబ్ ఛానల్ ఉందంటన్నా, నువ్వు మాట్లాడతావు, వాడిని ఎరగదీసేయన్నా, వాడిని చించేయన్నా వాడి మీదను.
చేయడు ఆయన, చేయడు.
చేయడు కాదు, నువ్వు లైన్లో కలుపు, నువ్వు చేయొద్దు, లైన్లో కలుపు.
అతడు
నా నెంబర్ ఇచ్చే నాకు చేయమని చెప్పు, కాల్ చేయమని చెప్పు.
అంటాడు ఆ చిల్లర గాలతో మనకు వద్దు అంటాడు. ఎందుకంటే వాళ్ళు సమాధానం అడిగే వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పరు.
ఏ చిల్లర గాళ్ళతోటి ఇప్పుడు
ఆ చిల్లర గాలతో వద్దు అంటాడు.
నువ్వు ఉన్నావు తమ్ముడు, నువ్వు ఉన్నావు. ఇప్పటిదాకా నేను నీతో మాట్లాడా, ఎందుకని నాకు సబ్జెక్ట్ తెలుసు కాబట్టి ఏది అడగాలి, ఏది చెప్తాను, ఏది చెప్పాలి చెప్తాను నేను. వాడికి ఆ నాలెడ్జి లేడు కాబట్టి చిల్లరగాళ్ళను బొల్లరగాళ్ళను తప్పించుకొని తిరుగుతుంటాడు.
అంత లేదు ఆ బెదరికి మొత్తం మీ రాయలసీమ మొత్తం బయట నివ్వుతాడు రాయలం
రహస్యాల మాట్లాడించు, మన కల్పించు, రహస్యం తెలుసుకుంటాను నేను కూడా.
అన్న. ఆయన ఈడియలు చూసావా?
ఎవరి
సాంబశివరావు ఈడియలు చూసావా?
నా వీడియోలు చూసావా నువ్వు? నా వీడియోలు చూసావా?
అతని వీడియోస్ నువ్వు చూడలేదుగా.
కాదు, కత్తికి ఒక వైపే చూసి రెండో వైపు చూడకుండా నువ్వు పదునుగా లేదంటే ఎట్లా? నువ్వు కత్తి వెనక వైపు చూస్తున్నావు, కత్తి ముందు వైపు చూడు ఏముంటుందో.
ముందు వైపు అంటే
ఆ నా ఛానల్ ఉంటుంది చూడు, ముందు వైపు నా ఛానల్ ఉంటుంది, వెనక ఆడిది ఉంటుంది.
అంత సినిమా లేదు కానీ మీరు అతని తర్వాత కానీ బెదరు
ఉమ్, ఉమ్,
అతని వీడియోలు చూసావా బెదరు?
ఉమ్.
అతని వీడియోలు చూసావా? సాంబశివరావు వీడియోస్
అయ్యో అసలు చూడటం సంగతి ముందరెరుగు. నువ్వు సాంబశివరావు ఫోన్ చేసి నువ్వు గోపితో మాట్లాడతావు అని చాలు, ఇంకేమొద్దు.
బెదరు చూడు,
వాడు మాట్లాడితే తర్వాత సంగతి, వాడి గురించి వాడు మగోడని నేను ఒప్పుకుంటాను.
ఆ వీడియో ఒకటి మీకు ఫార్వర్డ్ చేస్తాను.
అరే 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 అరే, వాడు మగోడని ఒప్పుకోవాలి అంటే ముందర నా కాలు ఎత్తమను చాలు, నేను చేస్తాను, నా కాలు ఎత్తమను
మగోడు అంటే ఇంకా నిరూపించుకోవడానికి నువ్వు బాగా
అంతే. ఆడికి సాంబశివరావుకి ఆడి పిల్లలు పుట్టలేదు తెలుసా నీకు? సాంబశివరావు మగోడు కాదు, పిల్లలు పుట్టలేదు ఆడికి తెలుసా నీకు? మొదటి భార్య వదిలేసి వెళ్ళిపోతే రెండో భార్య సొంత చెల్లెని ఆ పెద్దమ్మ కూతురుని చేసుకున్నాడు.
పిల్లలు ఇప్పుడు
చేసుకుంటే ఏమైందంటే పెద్దమ్మ కూతురుని చేసుకుంటే వీడికి పిల్లలు లేరని చెప్పి చికెన్ కొట్టులో పని చేశాడు. ఆడి పెళ్ళాన్ని వేస్తే ఆడి పెళ్ళాన్ని పిల్లలు పుట్టారు ఆడికి.
ఇప్పుడు
ఇది చరిత్ర. వాడి ఏ ఊరో చెప్పు పోనీ, నువ్వు చెప్పు, ఇన్ని చెప్పావు కదా, వాడు ఏ ఊరో చెప్పు.
ఇప్పుడు
అయ్యో అసలు వాడి గురించి నీకేమీ తెలియదు, నువ్వు ఎందుకు మాట్లాడతావు? వాడిది ఒంగోలు, ఒంగోలులో వాడిది చికెన్ షాప్ వాడిది.
ఒంగోలు నాది ఒంగోలే. వాడు ఆయనగా ఒంగోలు నాకు చెప్పాడు కానీ నిన్నగా కాల్ చేశాను.
ఆ, ఆ,
అవి కాదు పర్సనల్ కాదు, పర్సనల్ కాడికి పోతే నీ బతుకు అంత మా ముందు నువ్వు మా ముందు అడుక్కొని బతికిరావు, పనికిరావు నువ్వు.
నా బతుకా? ఎవరు నేనా? ఒరే నువ్వా నేనా గాలి ఉండి? ఇప్పుడు నువ్వు గాలి తిరుగుతుంది నువ్వా నేనా? నేనేం చెప్పా? 4 బరిగొడ్లు ఉన్నాయి మాకు, 2 కట్టెలు 2 సూడు అని చెప్పా. మాకు 5 ఎకరాల పొలం ఉందిరా అని చెప్పి నా దగ్గర నువ్వు పాలేరు చేయడానికి కూడా నువ్వు పనికిరావు.
అరే రోజు నేను అరే రోజు నేను హిందూ భోజనం తినగలరా? నువ్వు పచ్చడి మెతుకులు తిన లంజి కొడక.
ఏం భోజనం తినగలవు? ఏం భోజనం?
నేను హిందూ పరమాణాలు తినగలను, నువ్వు పచ్చడి మెతుకులు తిన లంజి కొడుకు.
పరమాణం ఏ కష్టపడి ఆయన సంపాదిస్తాను, మీ అయ్యే సంపాదించిన సొమ్మే కదరా, దున్నపోతులాగా తిని కూర్చుంటావు.
అవును రా, ఇప్పుడు నువ్వు సంపాదించి రేపు నీ కొడుకు తిన్నారా?
ఏరనే చెప్పు తీసుకొని కొడతాను, కష్టపడి పని చేసుకోమని చెప్తాను, నీలా గాలేదోలాగా తయారు చేయను.
నువ్వు సంపాదించి నీ కొడుకు తిన్నా?
అరే నిజం చెప్పండి, భారతదేశం సగం మడ్డు గుడిసిపోవడం నీలాంటి వాళ్ళకి కారణం రా. అయ్యే సంపాదిస్తాడని చెప్పి తిని కూర్చోవటం, అరే ఇనో, అయ్యే సంపాదిస్తాడని చెప్పి తిని కూర్చోవడం, బైక్ కొనుక్కోవడం, మొబైల్ ఉంది కదా అని ఊరినే వీడియోలు చూసి ఫోన్లు చేయటం.
ఎందుకు నీ పిల్లని తెగినానా? నీ పిల్లని
ఎవడురా గాలోడి నువ్వురా? మీ నాన్న కొట్టాలి, నిన్ను కాదు ముందర.
మొన్న రే బెదరు బెదరు చూడు,
ఎందుకంటే మీ నాన్న కొట్టాలరా, ఎందుకంటే నిన్ను ఖాళీ కూర్చోబెట్టి దున్నపోతుని మేపినట్టు మేపుతున్నాడు నిన్ను.
నీకు ఒక విషయం వినేది నువ్వు.
ఆ చెప్పు. ఆ దున్నపోతుతో పోల్చడం కరెక్ట్ కాదు, ఎందుకంటే పాపం అది కష్టపడి పనిచేసిద్దిలే కానీ దాన్ని అంటాం తప్పు కాదు.
నీకు ఒకటి చెప్తా నేను, విజయవాడ, ఒంగోలు, గుంటూరు, చీరాల మొత్తం ఈ అంటే
ఆ ఆ ఏ షటిల్ సర్వీస్ ఏమైనా చేస్తున్నావా ఏంది వీటన్నిటికీ?
ఎక్కడున్నా సరే నేను తన్నుతారా? మీ వాళ్ళు ఎక్కడున్నా ఎవరున్నా తన్నుతా.
కాదు, షటిల్ సర్వీస్ చేస్తున్నావా ఏంది?
అవునరా, నాకు అంత బలగం ఉందరా, అవులేగా తన్నుతా.
ఏం బలం? వయాగ్రా వేసుకో, బలం తక్కువగా ఉంటే.